Hello everyone, welcome to Devender Methods. మనకు తెలంగాణ డిఎస్సి అనేది ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత, స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వచ్చే అవకాశం ఉంది, లేదా ముందుగా ఇచ్చే అవకాశం కూడా ఉంది. మనం ఏం చెప్పలేం. ప్రజెంట్ అయితే మనకు తెలంగాణ రేపు డిఎస్సి రాబోతుందని చెప్పి అంటున్నారు. మన ఆ డిఎస్సిలో మనకు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్ మెథడాలజీ మనకు 16 మార్క్స్ ఉందండి. ఈ మ్యాథమెటిక్స్ మెథడాలజీలో మనకు ఒక చిన్న టాపిక్ కూడా ఉంది. మనకు 11 యూనిట్స్గా మనం విభజించుకున్నాం. 11 యూనిట్స్ సిలబస్ ఉందండి. దాంట్లో మనకు గణిత శాస్త్రవేత్తలు అనేటటువంటి ఒక టాపిక్ కూడా ఉందండి. ఈ గణిత శాస్త్రవేత్తల్లో మనం ఆల్రెడీ మన DEVENDAR METHODS యాప్లో డిస్కస్ చేశాం. సిలబస్ కూడా అంతా రూపొందించడం జరిగింది. సిలబస్ కూడా కంప్లీట్ అయ్యింది. దాంట్లో మనకు ఉన్నటువంటి దాంట్లో ఈ యొక్క సెకండ్ యూనిట్లో గణిత శాస్త్రవేత్తలు అనే టాపిక్ ఉందండి. దాంట్లో ఆర్యభట్ట, భాస్కరాచార్య, శ్రీనివాస రామానుజన్, యూక్లిడ్, పైథాగరస్, అదేవిధంగా హైపాటియా అనేటటువంటి వ్యక్తి, పిసి మహలనోబిస్ అనేటటువంటి యొక్క శాస్త్రవేత్తలకు సంబంధించి మనకు ఒక 1 మార్క్ వచ్చే అవకాశం ఉంది. దాంట్లో ఇక మన మ్యాథమెటిక్స్ మెథడాలజీ సంబంధించి ఈ సెకండ్ యూనిట్లో గణిత శాస్త్రవేత్తల మీద హైపాటియా అనేటటువంటి గణిత శాస్త్రం మీద అప్పుడప్పుడు మనకు అడుగుతున్నాడు. ఆ హైపాటియా మీద మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. ఓకే, మరి హైపాటియా ఎవరు? హైపాటియా అండి. ఈ హైపాటియా ఎవరు? ఇక్కడ వీరి మీద మన గురుకులాల్లో కానీ అదేవిధంగా మన తెలంగాణ డిఎస్సిలో కూడా ఈ యొక్క గణితపరంగా స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మెథడాలజీలో బిట్టు రావడం జరిగింది. ఓకే, ఈ హైపాటియా ఎవరు? ఈ హైపాటియా గణితానికి చేసినటువంటి సేవలు ఏమిటి? అవి కూడా మనం ఒకసారి చూద్దాం. ఈ హైపాటియా ఎవరంటే నన్ను ఇక్కడ మొట్టమొదటి మహిళా గణిత శాస్త్రవేత్త. మొట్టమొదటి మహిళా గణిత శాస్త్రవేత్త ఎవరు అంటే హైపాటియా పేరు మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే మొట్టమొదటి మహిళా గణిత శాస్త్రవేత్త ఎవరంటే హైపాటియా. అదే కాకుండా మొదటి మహిళా ఖగోళ శాస్త్రజ్ఞురాలు, మొదటి మహిళా ఖగోళ శాస్త్రజ్ఞురాలు ఎవరు అంటే శాస్త్రజ్ఞురాలు మహిళ, మొట్టమొదటి మహిళా ఖగోళ శాస్త్రవేత్త ఎవరు అంటే కూడా హైపాటియా పేరు కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు బిట్ అడిగాడు, మొట్టమొదటి మహిళా గణిత శాస్త్రవేత్త ఎవరని చెప్పి డైరెక్ట్ బిట్ అడగడం జరిగింది. ఎవరంటే హైపాటియా అని గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక్కడ చూడండి, మొట్టమొదటి మహిళా ఖగోళ శాస్త్రవేత్త ఎవరు అన్నా కూడా హైపాటియా అనే గుర్తుపెట్టుకోండి. మరి ఎవరు ఈ హైపాటియా అంటే ఈజిప్టు దేశస్థురాలు. ఎవరేమే? ఈజిప్టు దేశానికి చెందినటువంటి వ్యక్తి, ఈజిప్టు దేశస్థురాలు. ఈమె అలెగ్జాండ్రియా, ఏంటన్నాను ఇక్కడ అలెగ్జాండ్రియా అనేటటువంటి నగరంలో, అలెగ్జాండ్రియా ఆ నగరంలో జన్మించింది ఈ యొక్క హైపాటియా. మహిళా గణిత శాస్త్రవేత్త, ప్రపంచంలోనే మొట్టమొదటి మహిళా గణిత శాస్త్రవేత్త ఎవరంటే హైపాటియా అని గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటి మహిళా ఖగోళ శాస్త్రవేత్త ఎవరంటే హైపాటియా. ఏ దేశస్థురాలు అని చెప్పంటే ఈజిప్టు దేశానికి చెందినటువంటి వ్యక్తి. ఈమె అలెగ్జాండ్రియా నగరంలో జన్మించింది ఈ యొక్క హైపాటియా. అయితే మరి హైపాటియా ఎప్పుడు జన్మించింది ఈ అలెగ్జాండ్రియా నగరంలో అంటే గుర్తుపెట్టుకున్నాను ఇక్కడ క్రీస్తు శకం 370 సంవత్సరంలో జన్మించినట్టు ఆధారాలు మాత్రమే ఉన్నాయి. కరెక్ట్ ఎప్పుడు జన్మించిందని మాత్రం కూడా ఎవరికీ తెలియదండి. మీకు గూగుల్లో సెర్చ్ చేస్తే 350 క్రీస్తు శకం 350 నుంచి 70 మధ్య జన్మించినట్లు తెలుస్తుంది అనే ఉంటుంది తప్ప కరెక్ట్ ఇది జననం అని చెప్పి ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు. మన తెలుగు అకాడమీ బుక్లో ఎలా ఇచ్చారంటే 370 సంవత్సరం క్రీస్తు శకం 370 సంవత్సరంలో జన్మించినట్లు ఆధారాలు ఉన్నాయని గుర్తుపెట్టుకోండి ఇవి. కానీ ఎప్పుడు చనిపోయింది, ఎప్పుడు మరణం సంభవించింది ఈమెకంటే క్రీస్తు శకం 415 సంవత్సరంలో ఇక్కడ ఈమె మరణించడం జరిగింది. ఎలా మరణించిందంటే ఈ యొక్క అలెగ్జాండ్రియాలో అక్కడ ఉన్నట్లు కొంతమంది అల్లరి మూకలు అంటాం కదా, ఈ యొక్క అల్లరి మూకల చేత హత్య చేయడం జరిగింది. హత్య చేయించడం అంటే హత్య చేయడం జరిగింది. ఈ హత్య చేయడం వల్ల మరణించడం జరిగింది 415 సంవత్సరంలో. అప్పటికి ఈమె వయసు ఎంత ఉంటుంది అంటే మినిమం 45 ఇయర్స్ ఓల్డ్, 45 సంవత్సరాలు ఉంటుంది ఈ యొక్క హైపాటియాకు. 45 సంవత్సరాల వయసుల్నే అక్కడ ఉన్నటువంటి ఈజిప్ట్లో ఉన్నటువంటి కొంతమంది ఈ యొక్క అల్లరి మూకలు ఈ హైపాటియాని హత్య చేయడం జరిగింది. మన గణిత శాస్త్రవేత్తలలో హత్య చేయబడినటువంటి వ్యక్తులు ఇద్దరున్నారు. ఒకరు ఈ యొక్క హైపాటియా, రెండో వ్యక్తి ఎవరంటే పైథాగరస్ని ఇక్కడెక్కడంటే మెటాఫాంటానికి పారిపోయినప్పుడు ఈ యొక్క పైథాగరస్ని హత్య చేయడం జరిగింది. ఇలా పైథాగరస్ అండ్ హైపాటియా వీరిద్దరే ఈ యొక్క గణిత శాస్త్రవేత్తలలో హత్య చేయించబడ్డటువంటి వ్యక్తులు, హత్య చేయబడ్డటువంటి వ్యక్తులు, ఇలా హత్య చేసి చనిపోయినటువంటి వ్యక్తులు. ఇవి హైపాటియాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అంతేకాకుండా ఇక్కడ చూడండి ఒకసారి ఈ యొక్క హైపాటియా, చూద్దాం ఇక్కడ ఈ హైపాటియా అసలు ఏం చేస్తుంది, ఎలా అంటే ఈమె 400 సంవత్సరాల కాలంలో, ఎప్పుడు క్రీస్తు శకం 400 సంవత్సరాల కాలంలో ఏం చేసిందంటే ఇక్కడ ప్లాటోనిస్టు అనేటటువంటి ఒక పాఠశాల, ఏంటంటే ఇక్కడ ప్లాటోనిస్టు అనేటటువంటి పాఠశాలలో ఏం చేసిందంటే మ్యాథమెటిక్స్ అంటే గణిత శాస్త్రాన్ని, ఏంటి ఇక్కడ maths and philosophy, మ్యాథ్స్ అండ్ ఫిలాసఫీ చెప్పేటటువంటి ఉపాధ్యాయురాలు ఈమె. కానీ అందరిలాగానే ఈ హైపాటియాకి మ్యారేజ్ చేసుకోలేదు, పెళ్లి చేసుకోలేదు. అయితే చేసుకోకుంటే ఏం చేసిందంటే ఈమె, నాన్న గుర్తుపెట్టుకోండి, ఈమె మ్యారేజ్ కాలేదు, కానీ నేను ఒక ఉపాధ్యాయురాలులాగా, ఒక పండితురాలులాగా, ఎలా ఒక ఉపాధ్యాయురాలు ఎలా ఉంటుందో అందరి స్త్రీలలాగానే కాకుండా ఉపాధ్యాయులు ఎలా ఉంటారో, పండితులు ఎలా ఉంటారో, ఆ వయసులో ఉన్నటువంటి అమ్మాయిలు చాలా అఫీషియల్గా తయారు కావడం, ఎలా కొంచెం స్టైల్గా ఉండడం ఇలాంటివి ఉంటుంది. అలా కాకుండా ఒక ఎలా అంటే ఒక పద్ధతి ప్రకారం ఒక ఉపాధ్యాయుడు ఎలా ఉండాలి, ఒక విద్యార్థులకు రోల్ మోడల్గా ఎలా ఉండాలి, ఒక పండితుడు ఎలా ఉంటారు అనేటటువంటి ధోరణిలోనే ఎప్పుడు ఉండి ఆదర్శవంతంగా నిలబడ్డటువంటి మంచి సౌందర్యవంతురాలు ఈ యొక్క హైపాటియా అండి. అంత తెలివి కల వ్యక్తి, మంచి వ్యక్తి, మరి ఎందుకు చంపబడ్డదో, హత్య చేయించబడ్డదో అది మనకు అర్థం కావట్లేదు. ఓకేనా? ఎప్పుడు జన్మించిందండి? క్రీస్తు శకం 370లో. ఎప్పుడు మరణించింది? క్రీస్తు శకం 415లో. 45 సంవత్సరాల ఓల్డ్ హైపాటియా అక్కడ అలెగ్జాండ్రియా నగరంలో హత్య చేయించడం జరిగింది. 400 సంవత్సరాల ప్రాంతంలో ప్లాటనిస్ట్ పాఠశాలలో మ్యాథ్స్ అండ్ ఫిలాసఫీ బోధించినటువంటి వ్యక్తి ఈ యొక్క హైపాటియా. ఓకే, అయితే ఇక్కడ ఏంటి అంటే ఈ యొక్క హైపాటియా యొక్క తండ్రి ఏంటంటే ఇక్కడ హైపాటియా యొక్క తండ్రి పేరు ఏం పేరంటే థియాన్. ఏంటంటే ఇక్కడ హైపాటియా యొక్క తండ్రి ఎవరంటే థియాన్ అనేటటువంటి వ్యక్తి అండి. ఈ తండ్రి థియాన్ కూడా మంచి గణిత శాస్త్రవేత్త, అదేవిధంగా ఖగోళ శాస్త్రవేత్త మరియు ఫిలాసఫర్, తత్వవేత్త అండి. గణిత శాస్త్రవేత్త, ఖగోళ శాస్త్రవేత్త, జ్యోతిష్యం చెప్తాడు అతను, నెక్స్ట్ ఫిలాసఫర్, తత్వవేత్త అండి. ఈ యొక్క తండ్రి యొక్క లక్షణాలే, ఈ థియాన్ యొక్క తండ్రి యొక్క లక్షణాలే హైపాటియా కూడా మంచిగా అబ్బాయి తండ్రికి ఎలాంటి గణిత శాస్త్ర పరంగా, జ్యోతిష పరంగా అన్ని రంగాలు బాగా సహాయం చేసేది ఈ యొక్క హైపాటియా అండి. అయితే ఈ యొక్క చూద్దాం ఒకసారి ఏంటంటే ఇక్కడ ఈ యొక్క థియాన్ అనేటటువంటి వ్యక్తి తన తండ్రి ఎవరు, హైపాటియా తండ్రి, ఇతను ఒక గ్రంథాన్ని రాస్తాడు. ఏంటి ఆ గ్రంథం అంటే commentary on Ptolemies, commentary on Ptolemies, Ptolemies Almagest అనేటటువంటి గ్రంథాన్ని రాశాడు. ఈ గ్రంథం రాసేటప్పుడు హైపాటియా ఉంది కదండి, ఈ హైపాటియా తండ్రికి చాలా సహాయం చేసిందండి. ఇవి ఎన్ని అంటే 11 భాగాలు రాశాడు ఈ యొక్క థియాన్.
అక్కడ ఉన్నప్పుడు తన కూతురు హైపాటియా ఏం చేశారు, థియానికి ఎంతో సహాయం చేసింది. దాంట్లో ఉన్నటువంటి ఈ గ్రంథం రాసేటప్పుడు తండ్రికి చాలా సహాయ సహకారాలు అందించింది. తండ్రి లక్షణాలే కూతురు కూడా పూర్తిగా వచ్చేసాయి. మంచి మేధావంతురాలు ఈ యొక్క హైపాటియా. అంతేకాకుండా ఈ థియాన్ ఏం చేశారంటే యూక్లిడ్ రాసినటువంటి ఎలిమెంటరీ ఎలిమెంట్స్ అనేటటువంటి గ్రంథం ఉంది కదండి. యూక్లిడ్ రాసినటువంటి గ్రంథాలు రెండు ఉన్నాయి, ఎలిమెంట్స్ అండ్ డాటా అనే గ్రంథం. ఈ ఎలిమెంట్స్ అనే గ్రంథానికి కొత్తగా ఏంటి ఇక్కడ కొత్త ప్రతిని తయారు చేయడంలో, ఎక్కువ సహాయం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే తన యొక్క కూతురు హైపాటియా బాగా సహాయం చేయడం జరిగింది. ఇలా తన యొక్క ఉన్నటువంటి గణిత శాస్త్రపరంగా ఎంత మేధావంతురాలో ఈ యొక్క హైపాటియా అని అర్థం చేసుకోవచ్చు. అందుకనే ప్రపంచంలో మొట్టమొదటి మహిళా గణిత శాస్త్రవేత్త ఎవరంటే హైపాటియా. అదేవిధంగా మొట్టమొదటి ఖగోళ శాస్త్రజ్ఞురాలు, మహిళా ఖగోళ శాస్త్రజ్ఞురాలు ఎవరంటే కూడా హైపాటియా అనే గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు జన్మించిందండి? క్రీస్తు శకం 370లో, క్రీస్తు శకం 415లో హత్య చేయడం జరిగింది. అలా గణిత శాస్త్రవేత్తలలో హత్య చేయబడ్డ వ్యక్తులు ఇద్దరే ఇద్దరు అని చెప్పాను, పైథాగరస్ అండ్ హైపాటియా. ఓకే, ఈ విధంగా గణిత శాస్త్ర పరంగా తన తండ్రికి ఎంతో సహాయ సహకారాలు అందించడం జరిగింది ఈ యొక్క హైపాటియా. అయితే ఈ హైపాటియా గణిత శాస్త్ర పరంగా ఎలాంటి సేవలు చేసింది, ఎలాంటి గ్రంథాలు రాసింది మన హైపాటియా అంటే ఒకసారి చూద్దాం నాన్న. ఈ యొక్క హైపాటియా రాసినటువంటి రచనలు అంటే హైపాటియా గణితానికి చేసిన సేవలు ఉన్నాయండి. ఏంటి అంటే చాలా సేవ చేసింది హైపాటియా. కొన్ని గ్రంథాలు కూడా రాసింది, ఫేమస్ గ్రంథాలు. ఈ గ్రంథాలు ఇది ఎవరికి సంబంధించి అని చెప్పి అడిగే అవకాశం ఉంది. ఏం గ్రంథాలు రాసింది హైపాటియా అంటే చూడండి ఒకసారి ఇక్కడ, Commentary on the Arithmetica, commentary on Arithmetica of Diophantus. Diophantus అనేటటువంటి గ్రంథాన్ని రాసింది హైపాటియా. ఇది 13 భాగాలు ఉంది, 13 భాగాలు ఉంది. చూడండి ఒకసారి, Commentary on the Arithmetica of Diophantus అనేటటువంటి గ్రంథాన్ని రాసింది. ఈ గ్రంథం 13 భాగాలుగా ఉంది. ఈ యొక్క హైపాటియా రాసింది. అక్కడ గణిత శాస్త్రపరంగా చాలా సేవలు చేసింది. ఇది ఒక ఫేమస్ గ్రంథం. అంతేకాకుండా రెండవది కూడా ఇంకో గ్రంథం రాసింది. ఏంటి అంటే కామెంటరీ ఆన్ the, చూడండి ఒకసారి, అపోలోనియస్ కోనిక్స్, అపోలోనియస్ కోనిక్స్ పై చాలా అంటే చూడండి ఒకసారి, commentary on the Apollonius conics పై మంచి గ్రంథాన్ని రాసింది. ఈ గ్రంథంలో దీర్ఘవృత్తం అంటే ఏమిటి, దీర్ఘవృత్తం అంటే ఏమిటి, శంకువుని ఎన్ని భాగాలుగా చేయవచ్చు, నెక్స్ట్ పరావలయం, పారాబోలా అంటాం, పరావలయం, హైపర్బోలా, అతి పరావలయం, వీటి మీద బాగా పరిశోధన చేసింది. ఆ పరిశోధనకే ఎక్కువ చేసినటువంటి దానికే బాగా గుర్తింపు జరిగి ప్రపంచానికి హైపాటియా అంటే ఎవరో మంచి పేరు తెచ్చినటువంటి గ్రంథం ఏంటంటే commentary on the Apollonius conics పై పరిశోధనే ఈ యొక్క హైపాటియాకు ప్రపంచంలో గొప్ప పేరు తెచ్చిపెట్టినటువంటి గ్రంథం ఏంటంటే ఇది. ఎక్కడ దీర్ఘవృత్తం అంటే ఏంటి, దీర్ఘవృత్తానికి సంబంధించిన సమస్యలు ఏమిటి, పరావలయం అంటే ఏంటి, లేకపోతే అతి పరావలయం అంటే ఏంటి, శంకుని ఎన్ని భాగాలుగా విభజించవచ్చు అనేటటువంటి పరిశోధన ఈ యొక్క హైపాటియాకు ప్రపంచంలో గొప్ప పేరు తీసుకురావడం జరిగింది. ఇదే గుర్తింపు తెచ్చినటువంటి గ్రంథం. అంతేకాకుండా ఇక్కడ హైపాటియా మరొక గ్రంథాన్ని కూడా రాసింది. ఏంటి ఆ గ్రంథం అంటే చూడండి, మూడవ గ్రంథం రాసింది, అది కూడా ఫేమస్ గ్రంథం. ఏంటంటే commentary on the astronomical canon, astronomical canon. ఏంటి ఇక్కడ commentary on the astronomical canon అనేటటువంటి గ్రంథాన్ని కూడా రాసింది ఈ యొక్క హైపాటియా. ఇది కూడా మంచి పేరు తెచ్చిపెట్టింది. కానీ ఇప్పుడు commentary on the Apollonius conics పై పరిశోధన ఎక్కువ పేరు తెచ్చిపెట్టిందండి. ఇవి మూడు గ్రంథాలు. అంతేకాకుండా ఈమె హైడ్రోమీటర్ అండి. ఏంటంటే హైడ్రోమీటర్. ఈ హైడ్రోమీటర్ అనేది ఈ యొక్క హైపాటియా కంటే ముందే కనుక్కోవడం జరిగింది. కానీ ఈ హైడ్రోమీటర్ అనేది ద్రవాల యొక్క సాపేక్ష సాంద్రత, ఏంటంటే ఇక్కడ ద్రవాల యొక్క సాపేక్ష సాంద్రతపై, ద్రవాల యొక్క సాపేక్ష సాంద్రతపై ఎలా ప్రభావం చూపుతుంది, మరి ఎలా నీటిలో తేలియాడుతుంది లాంటి సైన్స్కు సంబంధించినటువంటి సమస్యల్లో కూడా ఈ యొక్క హైపాటియా చాలా పరిశోధన చేసిందండి. ఇది సైన్స్కు సంబంధించినటువంటి విషయం అయినా కూడా హైడ్రోమీటర్ అనేది ద్రవాల సాపేక్ష సాంద్రతపై ఎలా ప్రభావం చూపుతుంది, దాంట్లో ఉన్నటువంటి సమస్యలు ఏంటి అని చెప్పి కూడా హైపాటియా కంటే ముందే కనుక్కోబడినా కూడా ఈ యొక్క హైపాటియా టైంలో ఈ యొక్క హైడ్రోమీటర్ను ఉపయోగించడం జరిగింది. వాటి మీద కూడా సైన్స్ పరంగా కూడా తన యొక్క గుర్తింపును తెచ్చిపెట్టే విధంగా పరిశోధన చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ యొక్క హైపాటియా చేసినటువంటి సేవలను గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ హైడ్రోమీటర్ అనేది ద్రవాల యొక్క సాపేక్ష సాంద్రత మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది లాంటిది సైన్స్ పరమైన సమస్యల మీద కనుక్కోవడం జరిగింది. అక్కడ కూడా మంచి పేరు తెచ్చిపెట్టింది. అంతేకాకుండా commentary on the astronomical canon పై పరిశోధన చేసి ఒక గ్రంథాన్ని రాసింది మన హైపాటియా.
ఇక్కడ చూడండి, commentary on the astronomical canon, next commentary on the Arithmetica Diophantus, commentary on the Apollonius canon పై ఈ గ్రంథం మీదనే ఎక్కువ పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టడం జరిగిందండి. ఓకే, ఇక్కడ హైపాటియా అనేటువంటి వ్యక్తి ఈజిప్టు దేశస్థురాలు, అలెగ్జాండ్రియా నగరంలో జన్మించింది. తన తండ్రి థియాన్, అతను కూడా ఒక 11 భాగాలు గల కామెంటరీ ఆన్ the ఉన్నటువంటి టాలమీ కామెంటరీ ఆన్ టాలమీస్ ఆల్మజెస్ట్ అనే గ్రంథాన్ని 11 భాగాలు ఉంటే దాంట్లో ఎక్కువ కృషి చేయడం జరిగింది ఈ యొక్క హైపాటియా. ఈమె మూడు రకాల గణిత శాస్త్రానికి మూడు రకాల గ్రంథాలు రాసింది. కామెంటరీ ఆన్ the అంటే commentary on the arithmetic Diophantus అనేటటువంటి గ్రంథాన్ని రాసింది. తర్వాత commentary on the Apollonius conics పై పరిశోధనే ఈ యొక్క హైపాటియా యొక్క మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావడం జరిగింది. అది ఫస్ట్ డయాఫాంటస్ 13 భాగాలు విభజించి చేయడం జరిగింది. ఈ యొక్క అపోలోనియస్ కోనిక్స్ పై పరిశోధనే దీర్ఘవృత్తం, అతి పరావలయం, పరావలయం అంటే పరిశోధనే పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టి ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. ఈ గ్రంథం ఎక్కువ గుర్తుపెట్టుకోవాలి. మూడవది కామెంటరీ ఆన్ the ఇక్కడ ఆస్ట్రోనామికల్ కెనాన్ పై కూడా పరిశోధన కూడా చేసింది. అదేవిధంగా హైడ్రోమీటరు పరంగా సైన్స్ పరంగా కూడా పరిశోధన చేసింది. ఈమె ఈజిప్టు దేశస్థురాలు. 415 సంవత్సరంలో హత్య చేయబడ్డది ఈ యొక్క హైపాటియా. గణిత శాస్త్ర పరంగా హత్య చేయబడ్డ వ్యక్తి మరో వ్యక్తి అంటే పైథాగరస్ కూడా. ఇలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో మీకు ఇలా అడుగుతాడు. ఇక్కడ ఏంటి, మొట్టమొదటి మహిళా గణిత శాస్త్రవేత్త ఎవరు అని కూడా అడుగుతారు. అలాంటి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఎలా అడుగుతాడు, గతంలో ఏమొచ్చింది, ప్రజెంట్ ఏం రాబోతుందని చెప్పి ఒక్కొక్క దాని మీద ఇలా మనం క్షుణ్ణంగా పరిశీలన చేసి చదువుకుంటూ పోతే మనకి ఎలాంటి బిట్టు కూడా రాదు. ఓకే, ఇవి దీనికి సంబంధించిన విషయం మీద. కాబట్టి విద్యార్థులారా, రేపు మనకు ఉన్నటువంటి రేపు ఆఫ్టర్ స్థానిక సంస్థల ఎలక్షన్ తర్వాత 6-7 వేల పోస్టులతో రావచ్చు డిఎస్సి నోటిఫికేషన్. కాబట్టి మన మ్యాథమెటిక్స్ పరంగా ఒక్క పోస్ట్ ఉన్నా కూడా చదువుతా అని చెప్పి పట్టుదలతో ఇప్పటి నుంచే మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుతా అని చెప్పి అంటే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అప్పటిదాకా సిలబస్ కూడా కవర్ కాదు. కానీ ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. Okay, right, all the best అండి.